ఈ పాపకి తలకాయలో రక్తం గూడు కట్టింది.
ఇది నాతో అవుతుంది, నేను చేసి చూపిస్తాను. మళ్ళా యావరే
మా సోమన్ పల్లి
దీని బాధ్యత నాతో అవుతుంది. నేను ఒళ్ళ పండేసి ఇస్తావు, నేను చెప్పిన పద్ధతి చేసుకుంటావు.
ఇట్లా బాగా అవుతుంది అంటే కూతురు పాపని చూపించుకొని పోదాము అని ముడుపు కట్టింటుంది. ఈ కాలు ఈ చెయ్యి అదురుతుంది, ఈ కాలు ఈ చెయ్యి అదురుతుంది. బాగా లేకోకుంటే ముడుపు కట్టింటి. ఇట్లా బాగా అయితే నీకు వచ్చి ఒడిబియ్యం పోసుకుంటానమ్మా అని. అట్లే ఉందమ్మా. ఇంకా రక్తంలో కూడా గూడు కట్టింది.
రైటే, దీని బాధ్యత కాలు చెయ్యి తలకాయ అన్ని బాధ్యత. ఆ పేరు ఏం పేరు పెట్టినారే?
హరిణి సాయి.
అని సాయ పేరు రామంజనమ్మ పేరు పిలిచండి.
రామంజమ్మ.
రామంజనమ్మ, రామంజనమ్మ పేరు పిలుచుకోండి. నేను ఒకటి చెప్తా. తొలిసాకు, తమలపాకు, ఉంటి కప్పురం కొబ్బరి వేసి దంచి జై శ్రీరామ్ జై హనుమాన్కి. ఆ తలకాయ కూడు కొట్టుకుని పోతుంది. ఈ చెయ్యి బాగా అవుతుంది. అది బాగా అయినాక ఈ పాప 5 ఏళ్ళలో దాసం మంది ఈ పాప దూకు భీము కసామ దాసంగా పంచి పెట్టాల.
కసాపురం దాసమ్మ పంచిపెట్టు.
ఆ పాప దూపు కసామ అన్నదానం పెట్టాల, దాసంగా పంచి పెట్టాల. అంతవరకు రామంజనమ్మ పేరు పిలుచుకోండి. ఆ పేరు ఉంటే ఉన్నా మీరు పిలిచేటప్పుడు రామంజనమ్మ పేరు పిలిచాల. ఇది బాగా బాగా అవుతుంది. తొలిచాకు, తమలపాకు, ఒంటి కప్పులు దంచి జై శ్రీరామ్ అంటే.
నా కొడుకు అన్నం తినకోకుండా అమ్మా. ఆరో బియ్యం పాయసం తినిపిస్తావు కదా, ఇప్పుడు తింటున్నాడు అన్ని.
ఇది
అన్నం అసలు తినకోకుండా ఉండే. నువ్వు బియ్యం పాయసం పై తొలకారు తీసుకొచ్చి తినిపిస్తున్నావు, తింటున్నాడమ్మా ఇప్పుడు.
తిన్నా తిన్నా.
ఎన్ని చోట్ల తిరిగినామో లేమా. మా అక్క తలకొని వచ్చి రా వచ్చి మొక్కుంది రామని చెప్పింటే వచ్చినామమ్మా.
పట్టుకో
ఇప్పుడు తింటున్నాడమ్మా.
పట్టుకో, గట్టి పట్టుకో. అన్నం తీపను అన్ని తినిపించినాక ఇప్పుడు అన్నం తింటున్నాడు. ఇంతకుముందు లేదు. యా ఊరు?
మూడు బనానపల్లె.
మన అందుకే మళ్ళీ తీపన్నం పెడతాను, తీపన్నం తింటున్నాడు.
అక్కడే ఏడ్చిందమ్మా. వచ్చే చేతకాలం వస్తానని కూడా నమ్మకం లేదు. మా అక్క తొలకొని వచ్చింది మళ్ళా.
ఏక
బాగుందమ్మా.
ఇదే ఊర్లోనే ఒక 5 కేజీ నూనె ఇచ్చి ఆ నూనె అయిపోకల్లా ఈ పెళ్లికి చూసారు.
చేసింది.
అప్పుడు ఇచ్చినానని చెప్పు.
ఆ యథార్థం మీ నాన్న వెళ్ళిపోయాడు. నీ యథార్థం తట్టుకోలేక మీ నాన్న దెబ్బతిని నీ గురించే దెబ్బతిన్నాడు.
అదైతే నిజమేలేమ్మయ్యా, అదైతే నిజమే.
మ్యాగీ బాగా మెక్కిరిస్తాండే ఇంటికాడ పోయాలకి. ఏమన్నా పరిస్థితి అని ఏడ్చింది చెప్తే తింటాడు మన పోయాలి తింటాడు ఒక వారం అంటే ఇంకా రోజు రోజు కొద్ది కొద్ది తినిపించుకుంటా తినిపించుకుంటా తింటున్నాడు మా.
జ్వరం వచ్చి కడితొచ్చింది.
కరెక్ట్ తల్లి.
ఇది ఎంత కరెక్ట్?
కరెక్టు. హాస్పిటల్కి పోయినావా? ఒక రోజుకి బాగున్నాడు, ఒక రోజు మబ్బొచ్చి పడిపోయినాడు.
ఫస్ట్ బాగున్నాడే, ఆ బాగుండి జ్వరం వచ్చింది, జ్వరం వచ్చి పెడిసి వచ్చింది.
అవు. వచ్చింది. అవు.
పెడిసి వచ్చిన ఆ పిల్లడి గుర్తుకాలే. ఎందుకంటే చెప్తా, ఈ పిల్లగాడు బాగుందంటే బాగా గుర్తుపెట్టుకో.
తల్లి. అవు తల్లి.
101 రోజు తొలిచాకు, తమలపాకు, ఒంటి కప్పును కొబ్బరి దంచి పై ఎంత అంటించి రావంజనేయులు పేరు. రావంజనేయులు ఏంది?
రావంజనేయుడు తెలుస్తామని. రావంజనేయుడు.
ఏమని?
రావంజనేయుడు.
రావాంజనేయులు పేరు.
పిలుస్తాం తల్లి.
అదే పేరు పెడతాను తల్లి.
101 రోజు తిక్కండి. ఏమేమి చెప్పు? కొబ్బరి నూనె వేసి వేసి దాన్ని తిక్కేది. రావణి పేరు పిలిచాల.
పై తిక్కాలి తల్లి.
ఆ మొత్తం తిక్కల.
నేను నిమ్మకాయ ఇచ్చిన స్వామి ముందు తల్లి.
ఇంటి పై నీళ్ళు తిక్కిపోయి.
రేపు నుంచి మొదలు పెడతాను తల్లి అది.
పెట్టు. 101 రోజు చేస్తారు.
పొద్దున సాయంత్రం.
సాయంత్రం స్వామి.
రోజు తిక్కి అట్ట పెట్టండి. బాగా తిక్కేది.
పొద్దున పూట.
రాత్రి తిక్కు, పొద్దున్న నిలబై.
సరే.
బాబుకు బాగాలేకుంటే వచ్చిందమ్మా. అందువల్ల ఆ బాబు బాగున్నాడు. అట్లా నమ్మకం. ఇంకా ఫోన్లో చూసిన అయ్యి అట్లా నమ్మినాను. ఇంకా మా బాబుకు బాగాలేకుండా ఉంటే హార్ట్లో హోల్స్ ఉండింటే అవి క్లోజ్ అయిపోయినాయి. అట్లా బాగున్నాడు.
దీంట్లో
హోల్స్ బొక్కలు ఉండినాయమ్మా.
గుండెలో
ఒకటి బాగా మూసిపోయింది, ఇంకొకటి సర్జరీ చేసినారు.
చూడే బాగా.
బాబు కూడా బాగున్నాడు.
మరి ఈ బాబు జిన్నాటు పెడతాను కదా, ఒళ్ళ బండేసి నువ్వు మంచి జిన్నాటు పెడతానే. ఈసారి నీ కొడుకు ఇస్తారు. ఇద్దరు బిడ్డలే కదా నీకు?
అవునమ్మా, అవును అవును అవునమ్మా.
నీకు ఇద్దరు బిడ్డలే కదా? ఈసారి కొడుకు ఇస్తాను, ముక్కు ఒక నిమ్మకాయ ఇస్తాను.
మొన్న అది అనుకొని ఇంకా నమ్ముకొని పట్టుబట్టి వచ్చిన ఆటంకాలు చాలా వేసినారు.
నిన్నే నువ్వే రప్పించినావమ్మా మాకు.
అది కానీ కసాపులో వండుకొని వచ్చినావు,
అవును అవును.
అమ్మా.
కసాపులో వండుకొని వచ్చినావు.
బ్యాంక్లో.
మైసూర్లో చాలా మంది జాబులు చేశానే. అటు జాబులు చేసి జాబులు చేసి ఆ బిల్డింగు ఇదంతా సంపాదించుకుని మీకోసమే కనుక్కునే నైట్ వచ్చారనుకుంటా నేను. అంతా దేవేశ్వరం చేసి ఇదాన్ని యుద్ధం చేసేసిన, బిల్డింగ్ కట్టేసిన, రేకులు వేసిన, ట్యాంక్ పెట్టిన, అలా చదివిస్తున్నాను. అమ్మ ముసలాకి ఉపయోగం చెప్తాను.
ఎనీ టైము టాబ్లెట్ వేసుకోవాలి.
నా పేరు దంచి నాకు ఎల్లిపాయ, మిరియాలు, ఉప్పు దంచి ఆ పాలు మేకపాలతో బిరికిపోతాయి, ఆ పాలతో నీ దళం పోతాయి. వాళ్ళు చిక్కా చిక్కు మేకపాలు.
మేకపాలు దొరుకుతాయి, మేకపాలు దొరుకుతాయి.
ఇప్పుడు ఏం చేస్తామంటే ఎవరో పిల్లలు పంపించి రెండు ఆకులు నా ఒళ్ళు ఎల్లిపాయలు తెచ్చి టెంకాయ పాలు పెట్టి ఆ బంక తెచ్చింది. ఆడి పోయి రెండు ఆకులు పిక్కోవాలి. రెండు ఆకులు పిక్కొని టెంకాయ పాలు ఇచ్చే. ఇప్పుడు ఈ ఆకులు పిక్కొని నా పోరు ఏమో అడిగోవాలా? నా పోరు ఈడు పోదా? ఏమో ఆడిపోవాలా?
మా బిడ్డకు బాగా చేస్తే సార్ స్వామి.
ఇది నాతో అవుతుంది, ఈ పెడుతు బాగా అవుతుంది, నీ టైం బాగుంది. యావది
కదిరి స్వామి. నేను ఆ బిడ్డ ఇద్దరం వచ్చినాము. ఆ పొద్దు జనాలు ఎక్కువ ఉండ్రి. మేము అట్లే బయట స్వామి నువ్వే తల్లి మహాతల్లి అని దండ పెట్టుకుని పోయినాము. పోయిన 3 రోజులకు ఆ బిడ్డకు రిజల్ట్ వచ్చేసా. మళ్ళీ తల్లి నీకు ఇట్లా ముక్కు చెల్లించుకుంటామని ముక్కున్నాము, వచ్చినాము. ముక్కు చెల్లించుకుని పోదాము, ఈ బిడ్డకు చూపించుకొని.
రైతే నీకు ముక్కు చెల్లిస్తా, నేను బాగా చెప్తా. మాకు నేనేమి వాయికి ఇది పెడుసుకి నేనేమి అసలు బంకి రాకు, ఏనా అసలు బంకి రాకు. ఎవరికైనా వాయిలు ఎత్తండి, పెడుసులు ఎత్తంటే కూడా ఎల్లిపాయలు, మిరియాలు, ఉప్పు ఏమి దంచి, తెల్లవాయలు దంచి, ఉప్పు బంకిరాకు 2, మిరియాలు 3, తెల్లవాయలు 4 దంచి ఆ పాలు తాగితే నిదానంగా పోతుంది. మేక పాలు తాగితే బీరికి పోతుంది. దీంట్లో పెద్ద పౌరు పచ్చివాతలు కూడా పనిచేస్తుంది. పచ్చివాతలు కూడా మాట పడిపోతే కూడా నూరిండి. పచ్చివాతం వచ్చి ఇస్తే అప్పుడప్పుడు చూసి దంచిండి, ఎమ్మడే తగ్గిపోతుంది. పచ్చివాతం ఎమ్మడైతే యాకు ఎవరైనా చేసుకోవచ్చు. దీన్ని చేసుకో, బాగా పాటించండి. దీని గురించి మీకు తెలుదు. ఇప్పుడు ఈ దీంట్లో వేసుకొని వలచకూడదు మీరు, అట్టే దంచాల. దంచి దీన్ని వలచకూడదు, ఈ పొట్టు తీయకూడదు.
పొట్టు తీయకూడదులే.
తీయకూడదు, అట్లే దంచాలా.
వచ్చినాము మాకు స్వామి, మేము ఎంత దూరం నుంచి వచ్చినాము, ఆ పొద్దు దండ పెట్టుకొని పోయినాము.
అయిపోతుంది.
నీ చల్లని దీవెన ఉండాలి తల్లి మహాతల్లి నువ్వు మాకు.
నేను తీసుకుంటావా? అక్కయ్య, దీన్ని నవ్వుతూ టెంక పడుతుంది అక్కయ్య. బాగా తిను, అంత వేసుకో. నవ్వులు బాగా నవ్వులు చెప్తా, బాగా నవ్వు. సరే, పని చేసుకో మీరు. ఇంకా వాళ్ళకి చెట్టు చూపిందా?
ఒక 15 దినాల పైన మేలిపోయాక అవతలకు వచ్చిందే అవి సొప్పేదే. 21 దినము కాకరకాయ రసము ఉప్పు పసుపు ఉడకపెట్టుకొని తాగనిండ, యాపకాయ నిమ్మకాయ 21 దినం చేసిన 3 నాలుగు బాగా అయిపోయింది. అయినా 21 దినం వెళ్ళాను నేను తాగిన. మూడే దినాలకే టేక ఆపటి నుంచి క్లియర్ ఉండదు.
డేట్ కాడదా? చీర కాడదా?
ఏం కలదు.
ఉన్నీళ్ళకే 10,000 ఎత్తానా మొక్కనంటావా?
రైటా.
అయింది రొంత కుటుంబంలో పాయంకి వచ్చారు.
జై హనుమాన్, జై హనుమాన్. నీకు ఇల్లు అవుతుంది, అది గవర్నమెంట్ కట్టిస్తారు.
సరేలేవా. గవర్నమెంటా?
అది కాదు, అది గవర్నమెంట్ వస్తుంది. ఏమి ఇది బాగా గుర్తుపెట్టుకో.
సరేలేవా.
స్థలం ఉంది,
ఉండేదవా తీసి నీ ధైర్యం ఉండేది.
స్థలం ఉంది. ఆ స్థలం ఇంటి మధ్య కొన్నావు, ఇంటి మధ్య కొన్ని
అవునవా, ఇంటికి వచ్చినాక కొనిండే, నీతకు వచ్చినాక నిన్ను నమ్ము
ఇంకేళ్ళ బయట వచ్చింది.
జరిగి అనుకో, నిన్ను పట్టుకుంటా. జరిగి అనుకో, నువ్వు పట్టుకోకు.
నువ్వు చేస్తావని నమ్మకం అవ్వ మాకే.
ఆ వద్దు ఎట్లా నమ్మకం, ఎట్లా నమ్మకం?
ఫుల్ ఫుల్ నమ్మకం. ఒక తూరే నా మౌన్కి బాగుండలేదా, నా మౌన్కి బాగేదే, నాకి బాగేదే. నిన్ను నమ్ముకొని జాగా కొనిమే, నిన్ను నమ్ముకొని చేకల మోటార్ కొనిమే. నువ్వు ధైర్యం మాకు గడ్డకి ఎత్తావు, ధైర్యం మాకే.
వచ్చినాక అనుకొని పోయినా నేను. అనుకొని పోయినాక 3 రోజులకే అదంతా కదే చీమది కారి ఇది బాగైపోయింది. ఇది మళ్ళీ కాలికి అయింది. కాలికి అయినాక అవి బాగైనాయి. నేను ఒడిబియ్యం పెడతాను అనుకున్నాను, ఒడిబియ్యం పెట్టినాను. నా మొగుడు తాగేది ఒక్కటి మారాలి, నాకు అంతే ఏమీ లేదు.
అక్కడ బాగేనా?
బాగైందవా. కాళ్ళకి కానీ అప్పుడు పెన్ లేనప్పటి నుంచి అయింది. మళ్ళీ నీ దగ్గరకు వచ్చి పోయినాకే మళ్ళీ కాళ్ళకి కానీ మొత్తం పోయినాయి అవి.
వాళ్ళు ఏమో పెట్టింది
ఏం మాకిలేదవా అనుకోని మనసులో అనుకొని పోయినాను అవ్వ దగ్గరికి. అవ్వ దగ్గరకు వచ్చి, అవ్వ ఇట్లా కాళ్ళకైనాయి, నా మొగుడు చాలా బాధపడుతున్నాడు, నా పక్క నాకు ఎవరు లేరు, నాకే తల్లి లేదు తండ్రి లేదు ఎవరు లేరు, నా మొగుడు తప్ప నాకు ఎవరు లేరు అనుకున్నాను నేను. అవ్వ దగ్గరకు వచ్చినాక బాగైనాయవ్వ.
బాగేనా?
నా మొగుడు నిన్న వారంగానే వచ్చినా నేను ఇటుకొచ్చి మళ్ళీ పోయినాడు.
కాదు, నేను బాగా చేసిన ఏంది
హైకోర్టులో పని, హైకోర్టులో కేసు ఉండే ఒకటి.
అసలు అసలు
హైకోర్టులో కేసు నాకు మంచి క్రిటికల్గా ఉంది. అది నీ దగ్గరికి వచ్చిపోయినాక నాకు అది అయింది. ఆత్మకూరులో కొద్దిగా పని ఉంది, అది అయిపోతుందమ్మా అని నమ్ముకున్నా. నమ్ముకొని మా వాళ్ళ
ఆ కేజీని ఏమని చెల్లించిన కూలి
మొత్తం తీసిస్తా.
ఇప్పుడు కష్టాలు పెట్టినది అది తెగలేదు ఇంకా.
ఇంకా అది హైకోర్టు.
చూసి బాగా అర్థమైంది అందుకే.
నేను పోయినసారి వచ్చి మధ్యలో వెళ్ళిపోయా. పెట్టాం కదా.
నేను చేసే పని చేస్తా.
ఇంకా బోరు ఏపీసీది అందరూ ఏపీసీ కనపడింటే నీకు అడిగింటే స్వామి, ఏ అడుగులు దాటితే నీళ్ళు పడ్డదిరా అన్నావు. ఏ అడుగులు దాటేసిన స్వామి, పడినాయి నీళ్ళు. నీళ్ళేమో దండిగా 2 నుంచి పడినాయి. పడిన తర్వాత మోటార్ బిగించుకున్నా, నేను రాలే స్వామి కాడికి. నేను ఇంటికి రాలే, ఆడించుకుందాంలే అనుకున్నా, యా రాలే. అదే స్వామి ఒకసారి నీళ్ళు వేపించుకున్నాను స్వామి గారు, తిరిగినాను తల్లి అమ్మగాటికని అనుకున్నాను. మోటార్ తీసి అన్ని తెచ్చి 6 లక్షలు పెట్టి బిగించిన తర్వాత నీళ్ళు కొద్దిగానే వస్తుంది. బోర్ వేసేటప్పుడు నీళ్ళు దండికి వారే. ఇదేమమ్మా రాలే అని మళ్ళీ ఊరికి వచ్చిన. ఊరికి వచ్చే నువ్వు మళ్ళీ పెరిగినప్పుడు దింపురా అని చెప్పినావు స్వామి. అమ్మ దొంగ లెక్క నువ్వు ఉందని అనుకున్నా. ఇంకా ఇంత దూరం ఎప్పుడు పోదాం లేదు, చాలా రోజులు తిరిగినాను అనుకున్నా అమ్మ. అనుకుంటే ఇంకా పాత లేదు పెట్టి తిప్పి కొట్టినావు స్వామి.
శాఖం బాగా పెట్టినా, శాఖం బాగా పెట్టినా అంటే
అందుకే అమ్మ మళ్ళీ వచ్చి అమ్మ 2 నుంచి వచ్చేటట్టు చేయమ్మా.
చెప్తాను.
ఆ పొట్టెట్లా చూపిస్తాను. ఆ పంట పెట్టుకో. పంట నీకు కొన్ని లక్షలు చూపిస్తాను. నీ తప్ప నా తప్ప?
నా తప్పు స్వామి.
ఎట్లా తప్పు?
నీళ్ళు పడినాక ఇంకా అయిపోయింది, ఇంకా నీళ్ళు పారుతుంది, ఇంకా పండించుకుందాం అనుకున్నా.
పండిస్తున్నా.
ఎక్కడ బిగిస్తున్నాం అయిపోయింది అండి, బందోబస్తు అయిపోయింది. రాలే.
అట్లా చేయాలి, రాకుండా అట్లా చేయాలి పని రా. బయటికి లోన ఉన్నది లోన నువ్వేం చేస్తావంటే నా జై శ్రీరామ్ అని గుంట కప్పుడు తొలిచాకు గిల్లుకొని దాంట్లో పెట్టుకొని జై శ్రీరామ్ అని తిను. తొలిచాకు తర్వాత దంచి జై శ్రీరామ్ దిక్కు. ఇది
ఇంత కప్పుడు తులసి తమలపాకు
తొలిచాకు ఉంటే కప్పు తినాల, కొంత తినాల.
కొద్దిగా
తొలిచాకు తలపాకు దంచి ఉంటే కప్పు జై శ్రీరామ్ దిక్కల.
జై
అది బాగా అయినాక ఆంజనేయ స్వామికి గదిస్తామన్నా
కదా.
చేతనే పట్టుకో, ఇది గుర్తుపెట్టుకో.
సరే.
పని చెప్పుకోకుండా కూడా జరగల. ఈ 20 వారం వారం కొన్ని కలుపు
వారం వారం కొన్ని కలుపుతాను.
కలుపు నీకు వాళ్ళకి పని జరగల.
చిక్కుకున్నందు.
ఇది ఒక చేయమాల్సింది.
సరే అండి.
వచ్చిన పడితే 5 రకాల పని జరగల. ఏ పని నేను చెప్పుకోకుండా కానీ నన్ను పిలిచలేదు, నాకు చెప్పలేదు అనుకున్న అందరికీ గింజ వన్నుల కల్లా జరగల. అబ్బా అసలు అపార్ట్మెంట్ వల్లేదు, నీ పెళ్లి దూరం ఉంది కాబట్టి.
కొంచెం పట్టుకోండి, అందరూ పట్టుకోండి.
గంగమ్మ తల్లి, వర్షం పడల్లా, పంటలు పండల్లా,
మా దేశం పచ్చగుండల్లా.
దేశమంతా పచ్చగా ఉండల్లా.
వచ్చినట్టుకి సంతానం లేకపోతే ఇక్కడికి వచ్చినాక సంతానం కలిగింది. నన్ను పంపించింది, మాకు జరిగింది.
వాళ్ళు జరిగిందా?
వాళ్ళకి జరిగింది.
వాళ్ళు జరిగింది, నువ్వు వచ్చావు.
నేను మళ్ళీ నేను వచ్చినాను.
ఇప్పుడు నీకు ఏం చెప్పి ఏం జరిగిందా?
సంతానం ఇస్తా అన్నావు, నాకు నిలబడింది, మా భార్యకి నిలబడింది.
ఇంతమంది నిలబడిపోతాడు కదా.
2 సార్లు అట్లా అయినా హాస్పిటల్లో పోతే గినా వాళ్ళ పిండం బాగాలేదు, 2 సార్లు అట్లా చూపించుకో, 5 నెలలు ఒకసారి 3 నెలలు ఒకసారి అట్లా జరిగింది. ఇంకా మళ్ళీ చూపించుకునే పోయింటే మేము మాకు ఇంకా చూపించుకున్నాం, మాతో డబ్బులు లేక ఎక్కువ చూపించుకోలేదు. ఇంక ఏమన్నా కానీ పోండి, మా ఊరేం పోయినాక అటు పోండి అని చెప్తే అన్నీ వచ్చినాము. ఇటుకు వచ్చాక మాకు బాగా జరిగింది.
అంటే వాళ్ళ సంతానం అంటే వాళ్ళు చూసుకుని వచ్చావు, ఏం చూపించిన
పంపించింటే చూపించినారు.
నువ్వు ఏం చెప్తావు అంటే ఆ పిండం మోకోకుండా ఎప్పుడు అంటే తిరుపం కంటే రోజు ఉండి నువ్వు డబ్బులు అడుక్కోవాలి. నువ్వు పిండ బాగా తీసిన తిరుపకంటి మెల్లకేసుకోవచ్చు.
అయ్యిందవ్వ.
ఏమైంది?
పెళ్ళి అయిందంటే 2 నెలలనే పెళ్ళి అయిపోయింది. అభిషేకం చేయమంటే చేయించాను. మా తమ్మునికి కూడా వాయి అయ్యి ఉంటే తగ్గిందంటే తగ్గింది. అది వాయి అయ్యింది, ఇది తాగమని అన్ని ఉంటే అది తగ్గిందవ్వ.
ఏం చెప్పినా?
అది మేకపాలు, ఆకు ఒక్క అవన్నీ తాగమని.
ఆకు కాదు, మేకపాలు, బంతిరాకు, ఎల్లిపాయలు, మిరియాలు అవి వద్దని చెప్పినాను.
వెళ్ళిపోయారు.
ఇప్పుడు అవా బాగైందా?
బాగా అయింది.
కిడ్నీలో రాళ్ళు ఉండేవి, ఉప్పు నిమిషం ఎక్కువ ఉండేది, బతికేది కష్టమైనండి. కష్టమైనంటే బతికే కష్టము 90%లో 98% గ్యారెంటీ లేదండి. ఇట్లా మా అత్తలో ఇట్లా ముత్యాలమ్మకు పోయి మొక్కని రావాయి ఏమని చెప్తుంది అవ్వ అంటే, అప్పుడు కరోనా టైము నువ్వు కూడా ఉండలేవు, వచ్చి ఇట్లా మొక్కని పోయి ఏం కాదు పో అని స్వామి చెప్పిండే.
మొక్కుకొని పోయాను.
ఏం కాదు అవ్వ ఉంటే కాపాడుతుంది పో అంటే బండారము అంత పూలు తీసుకొని పోయి తీసుకొని పోయి ఉంటే హాస్పిటల్ లోపల పోయినిచ్చలేదు అసలు. తీసుకొని పోయి ముక్కుకి చూపి అని స్వామి చెప్పిండే. హాస్పిటల్లో పోనిచ్చలేదు అసలు, ఏసీ పెట్టలేదు కదా ఎమర్జెన్సీలో, ఏ అంత లోపలికి పోయట్లేదు అనేది. అది చీటీలో కట్టుకొని పోయి ఉంటే అది కూడా ఆడ పడుకున్నప్పుడు ఎవరో పరసు అన్నీ తీసుకొని పోయారు, నిమ్మ పండు ఎవరో తీసుకొని పోయారా, అంతా నువ్వే కాపాడాలవా కిడ్నీ
నిమ్మ పండు తీసుకుని పోయిండే. తల్లి ఏమి వేయలేదు, ఏం లేదు, పాపకి అనుకుంటుంది.
అనుకుంటే
అది పాపము అంతా ఈవిడ దరిద్రం అన్ని పోయి బాగా ఈడ్చేవాడు.
ఎట్లయినా మళ్ళీ ఆడ స్కాన్ కాకుండా బయట తీసుకుని రండి ఎట్లయినా కానీ నమ్మే బుద్ధి కావట్లేదని మళ్ళీ బయట పోయి తీసుకుని వస్తే స్కానింగ్లో ఏం లేదు, అట్లాంటిది ఏం చూపించట్లేదు కదా ఇప్పుడు.
ఏం లేదనుకో.
తిప్పేసిన అప్పుడు కిడ్నీ పోయా, నేను తిప్పేసిన, ఈ మల్లెపూలతో తిప్పేసిన. మరి దీంట్లో తింటే ఉంటుంది.
అంత నీ మహిమ కాదు, మా చూపించే ఎట్లా వస్తుందో నువ్వు అది లోపల కూడా చేరించలేదు, ఎట్లా పోయింటివి ఏం కదా నీకే తెలియలేదు. మా కూడా బయట నిలబెట్టేదా పోయేట్లేదు ఇదా రోడ్లో అని
ఫస్ట్ అట్లల్లా చెప్పినారు. ఫస్ట్ చూస్తే ఎంత చూస్తే మళ్ళీ ఏం లేదని చెప్పినారు.
ఏసీలో పోనీరా? ఏసీలో పోనీరా?
ఎవరు పోయి ఊరికే చూపిస్తామంటే కూడా పోయినిచ్చలేదు.
లేదు
పోనీరమ్మా, అట్లా ఎవరిని పోనీరమ్మా.
ఏంటి పోనీరు?
ఏసీలో ఉండే వాళ్ళకి ఎమర్జెన్సీలో పెట్టింటారమ్మా, అందుకోసం ఎవరిని రానీరు,
ఎవరిని పంపలేదమ్మా.
నువ్వు గాల్లో పోయి గాల్లో వచ్చింటావు.
పంపియరు. నువ్వు ఒకటి అమ్మవు కాబట్టి పోయినావమ్మా.
మేము బండారన్న వచ్చేద్దామని అనుకుంటే పంపించలేదు.
నువ్వు అమ్మవు కాబట్టి అంత అన్ని చోట్ల ఉంటావు కాబట్టి పోయి చూసేసి వచ్చినావమ్మా.
అట్లా గాల్లో పోయి.
అంటే ఏమన్నా
నమ్ముకున్నాము కానీ నిన్ను నమ్ముకునేరంత బెంగళూరు పోయి దుడిచి అంత జాబ్ చేయాలవా, వేట చేయాలి కదా.
చేద్దామని అనుకున్నాము.
గొర్రెలని ఇడిచినాము, అది గొర్రెలు కూడా కుక్కలు కొరికినాము. అందుకే 2 సార్లు ఇదే పరిస్థితి అయింది కదా, కుక్కల పరిస్థితి ఏమో అని కనుక్కుందామని వచ్చినాము.
మేము మళ్ళీ నీ దగ్గరికి వచ్చినామవ్వ.
ఈ వచ్చినావా చేయాలా.
నువ్వే
ఏం ఇట్లా అయిపోయింది పిల్లలకి కుక్క కొరికి తర్వాత 4-5 రోజులకి గొర్రె పిల్లని కొరికేసినవి కుక్కలు.
అయితే కానీ నిదానం చెప్తా, నువ్వు అప్పు చేయొద్దు, నువ్వు అప్పు చేసి నిదానం చేద్దు, అప్పులు బాధ చేయొద్దు.
లేదా?
నా గురించి అప్పు చేసి ఫలానా అప్పు చేపించింది, నా గురించి అడ్డు పెరద్దు.
కాదవ్వ.
నీ దగ్గర ఉన్నప్పుడు చేయి.
మళ్ళీ ఇప్పుడు 3 రోజుల నుంచి ఇక్కడికి వస్తాననంగా ముక్కుబడి తీర్చుకోవడానికి హైదరాబాద్ నుంచి వస్తాను. 3 రోజుల ముందుగా మళ్ళీ కళ్ళు తిరిగినట్లయినాయి.
ఏం చేస్తావంటే ఆ తొలిచాకు తలపాకు దంచు, దంచి నూనెకే జై శ్రీరామ్ అంటే అది ఏం లేకుండా పోతుంది. నీకు అబద్ధం మాట చెప్పింది జరిగింది కదా, జరిగింటే జరిగింది చెప్పు, లేదంటే లేదని చెప్పు.
జరిగింది జరిగింది.
లేదు సార్, బాగా జరిగింది స్వామి, బాగా పర్వాలేదు జరిగింది స్వామి.
జరిగింది. దారిలోనే బాగా అయిపోయింది. దారిలోనే బాగా అయిపోయింది.
దారిలో ఇక్కడ నుంచి ఇంక ఇంటికి వెళ్తానేమో, ఇక్కడ నుంచి గుడి దగ్గర నుంచి అమ్మవారి నుంచి చూసుకొని దావరనే బాగా అయిపోయింది.
తాడిపత్రి దగ్గర వెళ్ళేసరికి బాగా అయిపోయింది.
కానీ ఏమిచ్చింది?
ఏమి ఇవ్వలేదు మీరు.
నిమ్మపండు ఫస్ట్ నిమ్మపండు ఇచ్చినావు. దాని తర్వాత వచ్చేసి ఇట్లా 30 రోజులు వ్యాప్రాసం చేయమని చెప్పారు. తర్వాత ఇట్లా తులసాకు సమురు ఇట్లా 11 రోజులు చేసి స్నానం చేయించారు.
అది చేసినాం స్వామి.
ఏం తొలిచాకు తలపాకు ఉండి దంచి నూనెకి పక్క ఖండించుకో. ఎప్పుడు లేకుండా పోతే ఆంజనేయ ఆ గుడి కట్టిన మొక్కోరు బాగైనాక ఇది గుర్తుపెట్టుకో.
ఆంజనేయ స్వామి సరే,
నువ్వు నన్ను నమ్మినాక మార్పు ఉందా లేదా?
మార్పు ఉంది స్వామి,
మార్పు ఉంటే ఉందను, లేదంటే లేదను.
ఉంది స్వామి,
బాగా మార్పు వచ్చింది, బాగా
ఉంది సార్.
మార్పు ఉంది కాబట్టి మళ్ళీ వెతుక్కుంటూ వచ్చినాం.
బాగా అయింది స్వామి.
మళ్ళీ జాబ్ వచ్చి నాకు లేకపోతే పడిపోతావా?
వడి బియ్యం పోస్తా, నా ఫస్ట్ శాలరీ అమ్మకే తెచ్చి పెడతా.
అందుకనే ఫస్ట్ శాలరీ ఇద్దామని వచ్చింది. జాబ్ వచ్చింది అందుకని వడిబియ్యం పోసి ఫస్ట్ శాలరీ ఇద్దాం.
3 సంవత్సరాల ముందు అక్కడి నుంచి ముక్కొని పోయింటే జాబ్ వచ్చిందమ్మా. అందుకని ఫస్ట్ శాలరీ ఇస్తామని వచ్చినాం. మాకు అప్పుడు తెలియదు, ఇప్పుడు తెలిసింది. ముక్కొని పోతానే వచ్చిందమ్మా జాబ్. నెల లోపల,
ఆలోచించే
ఏప్రిల్లోనే జాబ్ వచ్చింది. 2 మంత్స్ అంతా జాబ్ వచ్చింది.
ఒక్క నెలలోనే వచ్చింది. ఇక్కడ యూట్యూబ్లో చూసినాము, వచ్చి దూరం మాకు ఇక్కడ నుంచి ముక్కొని పోయినాం.
అప్పుడు పాప కూడా లేదు అసలు యాక్చువల్గా పేరెంట్స్ ఉంది.
వచ్చింది పాప అక్కడి నుంచి. మేము జనాలు ఎక్కువ ఉన్నారు అప్పుడు చాలా మంది, అక్కడి నుంచి ముక్కొని వెళ్ళిపోయినాం.
సరే, మీ చెల్లెకి జాబ్ ఇప్పిస్తానా?
ఇప్పిస్తావమ్మా, ఖచ్చితంగా ఇప్పిస్తావు.
ఎట్లా నమ్మకం, ఎట్లా నమ్మకం?
ఖచ్చితంగా నాకు
నువ్వు అనుకుంటే ఏమన్నా చేస్తావమ్మా.
అది ఇప్పుడు ఒడిబియ్యం తెచ్చిస్తామని మొన్న మేము రెడీ అయినామమ్మా. ఆ రోజే ఇంటర్వ్యూ ఇంకొక నెక్స్ట్ ప్రమోషన్ మీద ఇంటర్వ్యూ చేసినారు.
ప్రమోషన్ వచ్చేదానికి.
వాళ్ళంతా వాళ్ళే ఫోన్ చేసి మరీ ఇంటర్వ్యూ చేసినారు.
వేరే కంపెనీలో అదే కంపెనీలో ప్రమోషన్ ఇస్తామని ఇంటర్వ్యూ.
ఒడిబియ్యం ఇస్తాం అనుకునే వాళ్ళకి అమ్మకి ఫస్ట్ శాలరీ తెచ్చిచ్చినాము. మళ్ళీ ఇంకా అమ్మే చూసుకోవాలి ఇంకా మా పాపకి.
చూడ, అన్ని చూస్తాను, కొన్ని కొన్ని చెప్పేటి ఉన్నాయి.
మాకు కొన్ని సమస్యలు కూడా
అవును సార్.
కొన్ని చివరి నేను చెప్పను.
అవును.
ఇంటికి వచ్చి ఇది ఎట్లా పలికినాను అక్కడ పలుకుతా,
మంచిది.
సరే.
మంచి
ఇది ఎట్లా పలికినాను ఇంటికి వచ్చి పలుకుతాను. ఈరోజు ఇప్పుడు మీరు కొన్ని నేను నమ్మినా మీకు మార్పు ఉందే లేదా?
ఉంది స్వామి,
నమ్మి ఉంది సార్.
మార్పు ఉంటే
చాలా ఉంది. అందుకనే స్వామి,
మార్పు ఉంది సార్.
లేదంటే లేదా?
అందుకే అమ్మ ఈరోజు చూసి ఇంటికి పోయినామంటే మరుసటి రోజు నుంచి అనిపిస్తుంది ఇంకెప్పుడు పోయి మళ్ళీ పోయేది అమ్మని చూడాలి, ఇంకెప్పుడు పోయేది అనిపిస్తుంది స్వామి మాకు.
మార్పు ఉంది సార్.
మొక్కున్నాను స్వామి. ఫస్ట్ నా బిడ్డకి పాలు పట్టుకోకుండా ఇక్కడే మొక్కున్నాను. నాకు అంతా బాగుంటుందని ఎప్పుడు ఈడే మొక్కుంటాను.
నీకేం జరిగింది? నా కొడుకు
నా కొడుక్కి కామర్లు అయితే బాగా అయితే ముత్యాలమ్మ వాళ్ళు ఒడిబియ్యం పెడతారని అంటే బాగా అయింది ఇక్కడ, అందుకే ఒడిబియ్యం ఉరవకొండ మాది.
ఎవరు బాగైందా?
బాగా అయింది.
ఒళ్ళు వండొచ్చుదా? ఒళ్ళు వండేసిస్తాను.
జగదంబ.
<laughs>